Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో వైరల్ అవుతున్న కానిస్టేబుల్ నోటిఫికేషన్ సంబంధించి ఆ యొక్క 6100 కానిస్టేబుల్కి సంబంధించి ట్రైనింగ్ అప్డేట్ అనేది వైరల్ అవుతుంది. ఆ యొక్క వైరల్ అవుతున్న అప్డేట్ అనేది మనం క్లియర్గా ఇందులో తెలుగులో వివరంగా చూసే ప్రయత్నం చేద్దాం. నిన్ననే నేను మన యొక్క ఛానల్లో కమ్యూనిటీలో పోస్ట్ చేయడం జరిగింది. ఒక చిన్న సమాచారం కూడా ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ ట్రైనింగ్ సంబంధించి అప్డేట్ అనేది ఇన్ఫర్మేషన్ అనేది అన్ని పీటీసీలను సిద్ధం చేయండి, పీటీసీ డీటీసీలను సిద్ధం చేయండి త్వరగా దానికి సంబంధించి, ఎందుకంటే త్వరగా మేము రిక్రూట్ దానికి సంబంధించి ఈ యొక్క 6100 కానిస్టేబుల్స్ రాబోతున్నారు అని అప్డేట్ కూడా వెళ్ళడం జరిగిందని చెప్పడం జరిగింది. అదేవిధంగా నిన్న చెప్పాను, ఈ రోజు అప్డేట్ వచ్చింది. అంటే ఈ యొక్క అప్డేట్ మనకు వచ్చిందేమో మనకు ఏప్రిల్ 3వ తేదీన. ఓకేనండి, ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అభ్యర్థులు గుర్తుపెట్టుకోవాలి, ఏప్రిల్ 3వ తేదీన. మరి మనకు ఈ విధంగా ఈ యొక్క పీడిఎఫ్ ఈ విధంగా మనకు వైరల్ అవుతున్న సమాచారం అయితే ఈ రోజు అనేది అభ్యర్థుల దృష్టిలోకి రావడం జరిగింది. అంటే నిన్న చెప్పాను, మనకి ఖచ్చితంగా ఈ రోజు అయితే ఈ అప్డేట్ వచ్చింది. కాబట్టి ఇప్పటికైనా అర్థం చేసుకుంటే అభ్యర్థులకు ఎంతవరకు అవసరమో, ఏ అప్డేట్ అవసరమో, ఏ సమయంలో ఏం కావాలనేది మనకు కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మీ ముందుకు నేను ఇన్ఫర్మేషన్ అనేది రావడం వీడియోతో రావడం జరుగుతుంది. కాబట్టి అభ్యర్థులు ఈ యొక్క అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పటికైనా సరే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్తోనే మరికొంత ఎంతోమంది అభ్యర్థులు కూడా ఓకే మన ఛానల్ ఉంది, పోలీస్ ఆస్పిరెంట్ ఛానల్ ఉంది కాబట్టి ఈ యొక్క ఛానల్ ఎటువంటి ఇన్ఫర్మేషన్ కానిస్టేబుల్ అభ్యర్థులకు, ఎస్ఐ అభ్యర్థులకు ఇన్ఫర్మేషన్ రాబోతుంది, రావడం జరుగుతుంది. కాబట్టి అభ్యర్థులు ముందుగానే అలర్ట్ అవుతారు. ప్రతి విషయంలో కూడా మిమ్మల్ని అలర్ట్ చేస్తున్నాను, ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. సరే ఓకే, ఏదేమైనప్పటికీ వైరల్ అవుతున్న అప్డేట్లో ఉన్న అంశాన్ని మనమైతే క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం తెలుగులో చక్కగా. మరి దీనికి సంబంధించి ట్రైనింగ్ అప్డేట్ అనేది మనకు వైరల్ అవుతుందండి. ఓకేనా, ఆ యొక్క ట్రైనింగ్ సంబంధించి నిన్న ఆల్రెడీ నేను క్లియర్గా చెప్పాను చూడండి. క్లియర్గా 23 hours ago be alert case గురించి ఆలోచించవద్దు, చదువుకోండి. ఎన్ని కేసులు ఉన్నా నోటిఫికేషన్ అయితే మాత్రం కంప్లీట్ కావాలి కదా, అంటే మెయిన్స్ ఎగ్జామ్ నిర్వహిస్తారు కదా, వాటి గురించి ఆలోచించి సమయం వృధా తప్ప ఇంకేం లేదు. ఆల్రెడీ ట్రైనింగ్ సెంటర్స్కి ఇన్ఫర్మేషన్ వెళ్ళింది, సిద్ధం చేయండి పీటీసీలని. ఏ సమయం ఎలా ఉంటుందో అనేది కూడా ఎవరు చెప్పలేరు. మెయిన్స్ ఎగ్జామ్ అప్డేట్ ఎప్పుడైనా సరే రావడానికి అభ్యర్థులు గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ కేసు సుప్రీంకోర్టు యొక్క రిజర్వేషన్ హోంగార్డ్ సంబంధించి. అది కానీ మే 1 క్లియర్ అయితే మే ఎండింగ్ లేదా జూన్లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు, చదువుకోండి అని క్లియర్గా ఇన్ఫర్మేషన్ నిన్న మనం పెట్టడం యొక్క ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. మరి ఏదేమైనప్పటికీ మరి ఈ రోజు వచ్చిన ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అందులో ఉన్న అంశాన్ని మనం తెలుగులో క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. చూసినట్లయితే క్లియర్గా మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఆంధ్రప్రదేశ్ పోలీసు రాబోయే 6100 పీసీల సంబంధించి ఇండక్షన్ శిక్షణ కోసం శిక్షణ మౌలిక సదుపాయాల అంచనా సూచనలు జారీ చేయబడ్డాయి. అదేవిధంగా సూచనలు చూసినట్లయితే ఓకేనా, సూచనలు కానీ మనకు క్లియర్గా చూసినట్లయితే APSLPRB notification RC number 161 యొక్క నవంబర్ అంటే ఈ యొక్క తేదీ నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడం జరిగింది. మరి దీనికి సంబంధించి వివరాలు 6100 ఓకేనా ఎస్సీటీ పీసీల నియామకం చివరి దశలో ఉందని మరియు వారి ఇండక్షన్ శిక్షణ తాత్కాలికంగా జూన్ 2025కు ముందు ప్రారంభమవుతుందని, ఇది మెయిన్ పాయింట్ మనకు. ఓకేనా, క్లియర్గా గుర్తుపెట్టుకోవాలి అభ్యర్థులు. ఎప్పుడు ట్రైనింగ్ స్టార్ట్ కాబోతుందండి, తాత్కాలికంగా అంటే టెంటేటివ్లీ మనకు డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా, చూసినట్లయితే తాత్కాలికంగా జూన్ 2025 నాటికి ముందుగానే ప్రారంభమవుతుందని తెలియజేయడానికి వారి ఇండోర్ మరియు అవుట్డోర్ శిక్షణ కోసం అవసరమైన మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలి. మరియు అన్ని పీటీసీ, డీటీసీలు, సిటీసీలు మరియు బీటీసీలలో అవసరమైన పూర్వ శిక్షణ ఏర్పాట్లు కూడా సిద్ధం చేయాలని ఇక్కడైతే ఇన్ఫర్మేషన్ అయితే వెళ్ళడం జరిగింది. ఓకేనా, మరి దీనికి సంబంధించి అన్ని యూనిట్లతో కలిసి మొత్తం అవసరాన్ని వ్యక్తిగతంగా సమీక్షించి అవసరాన్ని అంచనా వేసి ప్రభుత్వానికి బడ్జెట్ కేటాయింపు కోసం తదుపరి అవసరమైన చర్యలు తీసుకోవడానికి సిఓకు వివరణాత్మక నివేదిక సమర్పించాలని వెళ్ళడం జరిగింది. అందులో ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఇండోర్ మరియు అవుట్డోర్ శిక్షణ మౌలిక సదుపాయాలు అవసరమని, అధ్యాపకులు, ఉపాధ్యాయులు, నాన్ టీచింగ్ సిబ్బంది, అవుట్సోర్సింగ్ గెస్ట్ లెక్చర్లు అవసరమని, యూనిఫామ్ మరియు స్టోర్ ఆర్టికల్స్ అవసరం, వివిధ ఆకస్మిక తరల క్రింద బడ్జెట్ అవసరమని ఇవ్వడం జరిగింది. ఇది దీనికి సంబంధించి ఈ యొక్క ఈ అంశానికి సంబంధించి డీజీపీ గారు ఆమోదం పొందడం జరిగిందండి. ఓకేనా? క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే వెళ్ళడం జరిగింది. క్లియర్గా అయితే అప్డేట్ అనేది మనకు ఈ యొక్క పాయింట్ ద్వారానే మనకు అర్థమవుతుంది. కాబట్టి 6100 ఎస్సిటి నియామక చివరి దశలో ఉందని, వాటిని యొక్క జూన్ 2025 నాటికి ప్రారంభమవుతుందని ఇక్కడ తెలియజేయడం జరిగింది. దీన్ని బట్టి మరి ఇప్పుడు మెయిన్గా మనం చూసినట్లయితే ఈ యొక్క మెయిన్స్ ఎగ్జామ్ ఎప్పుడు కండక్ట్ చేసే అవకాశం ఉంటుంది అంటే మేలోనే ఈ యొక్క ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి 100% అవకాశం ఉంది. అదేవిధంగా మే జూన్లో మనకు దీనికి సంబంధించి త్వరగా ఈ యొక్క మెరిట్ లిస్ట్ ప్రకటించి ట్రైనింగ్ పంపించడానికి కూడా సిద్ధంగా ఉన్నట్టు ఇటుపక్క ప్రభుత్వం, ఇటుపక్క బోర్డు వారు ఆలోచిస్తున్నట్లు మనకు క్లియర్గా అర్థమవుతుంది. మనకు గత ఒక 5 డేస్ బ్యాక్ మనకు 30 రోజుల్లో ఎగ్జాము అంటే దీనికి సంబంధించి నెల రోజుల్లో కానిస్టేబుల్ యొక్క మెయిన్స్ ఎగ్జామ్ నిర్వహిస్తాము అన్నారు కదా, దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఖచ్చితంగా మెయిన్స్ అనేది మేలో జరిగే అవకాశాలు 100% ఛాన్సెస్ ఉన్నాయి. అది కంటిన్యూ చేయండి, ఎక్కడ కూడా మధ్యలో స్టాప్ చేయొద్దు దయచేసి. కాబట్టి అభ్యర్థులు ఎటువంటి అప్డేట్ ఉన్నా, స్మాల్ అప్డేట్ ఉన్నా కూడా మీ ముందుకు నేను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను మిత్రులు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Okay friends, thank you so much.